నూతన భూభారతి చట్టం అమలుతో ప్రజల భూ సమస్యలు దూరమవుతాయని కంది మండలం మామిడిపల్లి గ్రామ అధ్యక్షులు సుల్కంపల్లి ప్రభు పేర్కొన్నారు. మామిడిపల్లి గ్రామంలో బుధవారం నాడు నిర్వహించనున్న భూభారతి రెవెన్యూ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని మామిడిపల్లి గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా సుల్కంపల్లి ప్రభు మాట్లాడుతూ, ప్రభుత్వం చేపట్టిన గ్రామ రెవెన్యూ సదస్సుకు రైతులు హాజరైన భూ సమస్యల వివరాలను అధికారులను అడిగి తెలుసుకోవాలన్నారు. ప్రజల భూ సమస్యల దరఖాస్తులను తీసుకొని వారికి రసీదులు తప్పనిసరిగా తీసుకోవాలని కోరారు. భూభారతి చట్టాన్ని అనుసరించి ప్రజల భూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటారని అధికారులను ఆదేశించారు. ప్రజల నుంచి స్వీకరించిన భూ సమస్యలకు సంబంధించిన వివరాలను రిజిస్టర్లో అత్యంత జాగ్రత్తగా నమోదు చేస్తారు అధికారులు అని సుల్కంపల్లి ప్రభు తెలియజేశారు.
మన మామిడిపల్లి గ్రామంలో షెడ్యూల్ ప్రకారం భూభారతి చట్టం 2020-25 దాని మీద మన గ్రామం పైన రెవెన్యూ పరంగా సదస్సులు పెట్టి ఏవైనా సమస్యలు మన గ్రామమే కాకుండా మనకున్న హ్యామ్లెట్ విలేజ్లు 4 తాండాలు, 2 గ్రామ పంచాయతీలు, మామిడిపల్లితో కలుపుకొని 3 గ్రామ పంచాయతీలలో ఈ నిన్న ఈవినింగ్ మనము ఆ తహసీల్దార్, గౌరవ తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు చాటింపు చేపించి భూ సమస్యలు ఎవరు ఏమున్నా కోర్టు కేసులు కానీ ఇతరత్ర స్పెల్లింగ్ మిస్టేక్స్, ధరణిలో గతంలో ధరణిలో కొన్ని మిస్టేక్స్ వచ్చినాయి. భూమి తక్కెక్కలు పడడం కానీ, పేరు తప్పుపడడం కానీ, కొన్ని క్యాష్లు మిస్ అవ్వడం కానీ, కొన్ని అసైన్ ల్యాండ్లో మన దగ్గర మామిడిపల్లిలో 312 కానీ 411 కానీ పెద్ద సర్వే నెంబర్లు ఉన్నాయి. అందులో గతంలో కొన్ని పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి పొజిషన్ లేని వాళ్ళు కానీ, కొందరికి మిలిటరీ ఈడ భూమి ఎక్కువ ఉంది కాబట్టి మిలిటరీ రిటైర్ అయిన మిలిటరీ వాళ్ళకు కూడా కొన్ని భూములు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పొజిషన్ లేక కొన్ని లేఅవుట్స్ అయ్యి ఇబ్బందులకర పరిస్థితులు ఎక్కువ ఉన్నందున ఇక్కడ తహసీల్దార్ గారి టీం వచ్చింది. వారి టీంతో సహా వారి సహాయ బృందం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అందరు వచ్చినారు. మేము కూడా మా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రభు గారికి తెలిపి, అదేవిధంగా గ్రామంలో ఉన్న ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీలు, ఇతరత్ర గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరికీ తెలిపి మా అందరితో చర్చించి స్కూల్లో ఈ సదస్సు ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలిపినందున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా రావడం జరిగింది. వారి వారి సమస్యలు ఈ సదస్సు దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలిపి.
ఈరోజు సంగారెడ్డి జిల్లా కంది మండలం మామిడిపల్లి గ్రామ రెవెన్యూ పంచాయతీ పరిధిలో మామిడిపల్లి విలేజ్ 4 తండాలతో కూడుకున్న రెవెన్యూ గ్రామ పంచాయతీలో ఈరోజు భూభారతి చట్టం 2025 రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రజల వద్దకే వెళ్ళి రైతుల యొక్క సమస్యలను పరిష్కరించుటకు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి తలపెట్టినటువంటి ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల ఎంఆర్ఓ గారు మరియు రెవెన్యూ సిబ్బంది మరియు పంచాయత్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న రైతుల అందరి సమస్యలను పరిష్కరించుటకు విలేజ్కు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలను పాస్బుక్లలో నమోదు కానీ మరియు కొందరి పేర్లు మిస్టేక్ అయినాయి కానీ ఇలాంటి సమస్యలను అన్నీ తత్వరమే పరిష్కరించే విధంగా ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి అందరి సహకారంతో రైతులు అందరు ఇక్కడికి వచ్చి పరిష్కరించుకోవడం జరుగుతుంది. 2025 భూభారతి చట్టం ఏప్రిల్ 14 రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు బృహత్కరమైన పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు అంకితం చేశాడు భూభారతి చట్టం. గతంలో ధరణి అనే సైట్ తీసుకొచ్చి ప్రజల నడ్డిసేటట్టు రైతుల భూ సమస్యలతో విల్లాడిపోయి ఒకరి భూమి ఒకరి పేరు పైన ఎక్కడము, పాస్బుక్లలో నమోదు కాకపోవడము, వారు ప్లేస్లో ఒకరు ఉంటే కబ్జాలో మరొకరు ఉండడము, ఇట్లాంటి సమస్యలతో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమస్యలను పరిష్కరించుటకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామానికి, రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామానికి వెళ్ళి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి అక్కడే సమస్యలను సత్వర పరిష్కరించే విధంగా ప్రభుత్వం తీసుకున్న విధానానికి రైతులు కూడా వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మంచి నిర్ణయాన్ని తీసుకొని ముందుకు నడిపించడం జరుగుతుంది.